బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కొంచెం కుంకుమ తీసుకోండమ్మా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే, లక్ష్మీనారాయణీ నమోస్తుతే. ఈ మహా ఏకాదశి ఈ రోజు ద్వాదశి పర్వదినం. ఈరోజు ద్వాదశి పర్వదినం. ఎటువంటి విఘ్నాలు లేకుండా ఇటువంటి మరెన్నో కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని గణనాథుని వేడుకుంటూ రెండు అక్షంతలు చేత్తో పట్టుకొని అందరూ కూడా ఓం గం గణపతయే నమః అని 16 సార్లు నామస్మరణం చేసుకోండి. అందరూ కూడా చేసుకోండి. ఓం ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం. అందరికీ అక్కర్లేదు, మళ్ళీ అదొక సంకల్పం అయిపోద్ది. అలా చూసి నమస్కారం చేసుకోండి. ఓం ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరే నిత్యం ఆయుహ కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజరక్తం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం పాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననాం ద్వాదశైతాని నామాని త్రసంయమ్యం పఠే నరః నచ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థులపతే విద్యాం ధనార్థులపతే ధనాం పుత్రార్థులపతే పుత్రాం మోక్షార్థులపతే గతిన్ జపేత్ గణపతి స్తోత్రం షడ్భిరామసేఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధించ లభతే నాస్త్ర సంశయః. అష్టభ్యో బ్రహ్మణేభ్యస్య లిఖితత్వై సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వ. అలా వేసి నమస్కారం చేసుకోండి. మీరందరూ కూడా వేసినప్పుడు నమస్కారం చేసుకోండి. తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదితః. సకల గణేశ స్తోత్రం సంపూర్ణం సమర్పయామి. ఓం శ్రీ గౌరి ఓం శ్రీ తులసీదేవి నమః. ఎవరు ఆచమనీయం చేసుకోవడానికి ఇద్దరు
అడిగిస్తారు.
ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. పక్కన చేయి కడిగేసుకో. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. గోవింద విష్ణువే నమః, మధుసూదాయ నమః, త్రివిక్రాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, సంకర్షాయ నమః. ఓం శ్రీ తులసీదేవ్యై నమః. ఇలా 3 వేలతో ముక్కు పట్టుకొని ఓం భూ ఓం భువః ఓం శుభః ఓం తపః ఓం జనః ఓం మహా ఓం తత్సత్యం ఓం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ఆపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువశివర. అలా ముక్కు మీద చేయి తీసి మన మనసు మీద వేసుకొని మనసులో ఉన్న కోరికను అమ్మవారికి చెప్పుకుంటూ మమ ఉపార్థ దురదక్షయ ద్వారా శ్రీ తులసీదేవి అయి నమః. తులసీదేవతా ప్రీత్యర్థం ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శ్రీ విశ్వావసు నామ సంవత్సర కార్తీక మాస శుక్లపక్ష శుభనక్షత్ర శుభయోగేన శ్రీమాన్ గోత్రోద్భవస్య. ఒక పుష్పం తీసుకుని ఇక్కడ వేయండి.
అందరి తరపున రెండు పుష్పాలు పట్టుకొని చేతితో ఉండండి, ఒక పుష్పం వేయండి. శ్రీమాన్ గోత్రోద్భవస్య శ్రీ తులసీ దేవి అయి నమః. శ్రీమాన్ గోత్రోద్భవస్య. నాకు తెలిసినవన్నీ చదువుతాను, తెలియలేనివన్నీ ఎవరైనా ఉంటే చెప్పండి.